mahashivaratri సందర్భంగా శ్రీశైలం మల్లికార్జున స్వామివారి అన్నదాన కేంద్రానికి విజయ పికిల్స్ ఆధ్వర్యంలో మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం వద్ద నుంచి ఊరగాయ పచ్చళ్లు ప్రత్యేక వాహనంలో పంపారు. ఈ సందర్భంగా విజయ పికిల్స్ అధినేత కాటూరి రాము మాట్లాడుతూ mahashivaratri సందర్భంగా శ్రీశైల క్షేత్రానికి రెండు టన్నుల నాలుగు వందల కిలోల ఊరగాయ పచ్చళ్లు పంపుతున్నామన్నారు. సుమారు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల విలువైన ఐదు రకాల పచ్చళ్లను పంపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పికిల్స్ అధినేత కాటూరి రాము, లక్ష్మీకుమారి దంపతులు, market executive Venkatareddy, Khader Babu, supervisor Ashok Kumar, production incharge Shanti, market yard మాజీ వైస్ చైర్మన్ మన్నెం రమేష్ బాబు, అనిత దంపతులు, వివిధ రంగాల ప్రముఖులు ఆలూరి లోకేశ్వరరావు, బొప్పన రాఘవయ్య, కోటా సురేష్, మాజేటి గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాటూరి రాము, లక్ష్మీకుమారి దంపతులను మన్నెం రమేష్ బాబు, అనిత దంపతులు శాలువాతో సత్కరించారు.
శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి అన్నప్రసాద కేంద్రమైన అన్నపూర్ణ భవన్కి విజయ విజయ పికిల్స్ వితరణ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట బండి. ఈ mahashivaratri పర్వదినమున ఎంతో మంది పేద భక్తులు శ్రీశైలం లక్షలాది మంది అన్నప్రసాదంలోకి మనం పచ్చడి ఇవ్వటం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇంతకుముందు కూడా ఇప్పుడు ఇది ఐదోసారి అండి ఇవ్వటం మనం.
ఇప్పుడు ఎంత పంపిస్తున్నారు?
ఎన్ని కేజీలు పచ్చడి? రెండు రెండు టన్నుల నాలుగు వందల కేజీలు పంపిస్తున్నాము, ఐదు రకాలు పంపిస్తున్నాము సార్.
సుమారు
ఓకే.
ఈ శివరాత్రి పర్వదినాన mahashivaratri లో సందర్భంగా శ్రీశైలంలో భక్తులకు అన్నదాన కార్యక్రమానికి సుమారు రెండు టన్నుల నలభై నాలుగు వందల కేజీల అంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువ గల ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు విలువ గల ఈ అన్నప్రసాద కార్యక్రమానికి విజయ పికిల్స్ వారిచే తయారు చేయబడిన ఈ రాము గారు ఈ ఇప్పుడే కాదు, గత అన్ని గుళ్ళకి అయ్యప్ప స్వామి గుడికి కానీ తిరుమలకు కానీ గత శ్రీశైలంలో అన్నదాన కార్యక్రమానికి పది సంవత్సరాలుగా మాకు తెలిసి ఈ అన్నదాన కార్యక్రమానికి ఈ సేవ చేస్తున్నారు. దీనికి మహాప్రసాదంగా భావించి ఈ రాము గారికి రాము గారికి తరఫున ఈ భక్త బృందం అందరికీ, వాళ్ళ సంస్థకి, కుటుంబానికి అందరూ ఆయురారోగ్యాలతో సకల వైభోగాలతో ఇలాగే అన్ని దేవాలయాలకి, అందరు పేదవాళ్ళకి, నిరుపేదలకి అందరికీ ఇట్లాంటి దానధర్మమైన గుణాలతో అందరూ సహకరించాలని ఆ మా తరపున కూడా రాము గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై శ్రీశైలం చివరి.
మహాశివ మల్లికార్జున స్వామి వారికి
ఇప్పుడు థర్టీ సిక్స్ అవుతుంది. ఈ ఎన్నో దేవాలయాలకి, తిరుపతి వెంకటేశ్వర స్వామికి, అన్నవరం సత్యనారాయణ స్వామికి, మళ్ళా మొన్న ఈ మధ్యనే అయ్యప్ప స్వామికి వితరణ చేశారు రాము గారు. ఇలా ఇప్పుడు శ్రీశైలానికి ఇది ఐదోసారి అండి, ఇది ఫస్ట్ సారి కాదు. ఈ శ్రీ ఇది mahashivaratri సందర్భంగా అన్న సంతర్పణ గాను ప్రథమ ఐదోసారి ఇప్పుడు మళ్ళా వితరణ చేస్తున్నారు. ఇప్పుడు రెండు టన్నులన్నర పచ్చళ్ళు పికిల్స్ అన్ని పంపిస్తున్నారు. ఇలాగ ఎన్నో దేవాలయాలు పంపిస్తున్నారు, ఎప్పుడు పంపిస్తానే ఉంటారు. అలాంటిది ఆ కుటుంబాన్ని, ఆ శ్రీ రాము గారిని ఎల్లవేళ సరదా, ఆ నరసింహస్వామి, ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి సరదా కాపాడాలని కోరుకుంటూ ఎన్నో కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి కుటుంబాన్ని ఎల్ల ఎల్లవేళ దేవుడు సరదా కాపాడు రక్షించుగాక స్వామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రంలో mahashivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని విజయ పచ్చళ్ళ యజమాని అయినటువంటి రాము గారి దంపతులు ఎంతో వ్యయ ప్రయాసలతో భక్తి శ్రద్ధలతో రెండు వేల నాలుగు వందల కిలోల పచ్చడి ఐదు రకాలు తయారు చేసి స్వామివారికి సమర్పిస్తే విచ్చేసినటువంటి యాత్రికులకి భోజనంలో ఉపయోగించడానికి వారికి ఆ భాగ్యం కలిగించినటువంటి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అట్లాగే ఈ సమయంలో మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ప్రదక్షిణ మార్గంగా విచ్చేసి స్వామివారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ పూజలు చేసిన.
ఎక్కడ లోపల తిరగదు, బయట తిరగొచ్చు, బయట తిరగొచ్చు. అంటే ఇట్లా కాదు, ఇటు తిరగమంటారు. తిరగాలంట. శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ
శివాయ, ఓం నమ శివాయ,
శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ ఓం నమ శివాయ, ఓం నమ
శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.